అసలు మీ ప్యాషన్ కెరీర్లో ఎందుకు books చదవాలి, అది చదివితే ఏమొస్తుంది మనకి? మీరు అనుకోవచ్చు స్కూల్ కాలేజ్కి పోవచ్చు కదా, హాయిగా చక్కగా కంఫర్ట్ జోన్లో ఉంటారు, హాయిగా టీచర్స్ చెప్తే మనం నేర్చుకుంటాం, మన సొంతంగా ఈ ప్యాషన్ Career books అయితే మన సొంతంగా చదువుకోవాలి కదా, అసలు దీనివల్ల ఫాయిదా ఏంటి, అసలు ఎందుకు చదవాలి ప్యాషన్ కెరీర్లో books మీరు క్వశ్చన్ అడగచ్చు. అందుకే ఫస్ట్ థింగ్ ఎందుకు చదవాలి అనేది మీరు తెలుసుకోవాలి. ఫస్ట్ అందులో ఎందుకు చదవాలి అసలు ప్యాషన్ కెరీర్లో books, ఎందుకంటే మీ జర్నీ, మీ లెర్నింగ్ కర్వ్ ఉంటుంది. ఇప్పుడు దాకా చాలా ఎవరైతే మీ స్టూడెంట్స్ అయితే ఒకవేళ టెన్త్ క్లాస్, ట్వెల్త్, ఇంజనీరింగ్ లేకపోతే డిగ్రీ అట్లా ఎన్ని ఇయర్స్ చదువు ఉంటారో, లేకపోతే ఆల్రెడీ పాస్ కూడా అయిపోయి ఉంటారు, అవన్నీ గ్రాడ్యుయేషన్ పాస్ కూడా అయిపోయి ఉంటారు చాలామంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు. అసలు మీ లెర్నింగ్ కర్వ్ అనేది, మీ లెర్నింగ్ జర్నీ అనేది కట్ షార్ట్ చేసుకోవడానికి మీ ప్యాషన్ కెరీర్లో books అనేది చదవాలి. ఎంతసేపు అదే వాళ్ళ కరికులం ఇచ్చారు కదా ఆ books కాదు. I'm not talking about curriculum books, me passion career books గురించి నేను మాట్లాడుతున్నాను. ప్యాషన్ కెరీర్లో books ఎందుకు చదవాలి అనేది ఇది కూడా ఒక రీజన్. మీ లెర్నింగ్ కర్వ్ ఉంటుంది చూసారా, మీ లెర్నింగ్ జర్నీ పాత్ అనేది అది కట్ షార్ట్ అవుతుంది. మీరు అనుకోవచ్చు మరి నువ్వేంటి కట్ షార్ట్ చేసేయమంటున్నావు నీ లెర్నింగ్ పాత్ని, నీ ప్యాషన్ కెరీర్ని ఉత్తనే అలా చేసేస్తే అయిపోతున్నా సక్సెస్, మరి షార్ట్ కట్స్లు ఉంటాయి కదా, మరి వేరే ఉద్దేశం అనుకోకండి, ఇది షార్ట్ కట్స్ కాదు. మీ పాత్ని కట్ షార్ట్ చేసి లాంగ్ దీన్నే మీ లాంగ్ టర్మ్లో అప్లై చేయండి ఈ నాలెడ్జ్ని ప్యాషన్ కెరీర్లో ఎలా మీరు నేర్చుకుంటున్నారు అన్నది. అండ్ సెకండ్ థింగ్, అసలు మీ ప్యాషన్ కెరీర్లో books చదువుతూ ఉండగా you will stay updated అనమాట. ఎప్పటికప్పుడు మీ ప్యాషన్ కెరీర్లో ఎక్స్పీరియన్స్ తెస్తూనే ఉంటారు తెస్తూనే ఉంటారు డైలీ లెర్నింగ్ ఉంటూనే ఉంటుంది, అది కూడా హెల్ప్ చేస్తుంది. అండ్ ఇంకోటి, మీ కొత్త కొత్త ఐడియాస్ మీరు తెచ్చుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ దేశంలో కానీ వరల్డ్లో కానీ కొత్త ఇన్వెన్షన్ వచ్చింది, మంచి మంచి ఎక్స్పర్ట్స్ మీ బుక్ చదివితే ప్యాషన్ మీ ప్యాషన్ కెరీర్లో బుక్ చదివితే ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళు వాళ్ళ ప్యాషన్ కెరీర్లో, వాళ్ళ నుంచి మీరు కొత్త కొత్త ఐడియాస్, మీకు ఇప్పటి వరకు తెలియని ఐడియాస్ మీరు జనరేట్ చేసుకోవచ్చు. మీ ప్యాషన్ కెరీర్లో ఏమైనా ఆ ఐడియాస్ని పట్టుకొని మీరు ముందుకు సాగాలన్నా సాగొచ్చు, అందుకోసం కూడా పనికొస్తుంది మీ ప్యాషన్ కెరీర్లో books చదవాలని. తర్వాత ప్రాబ్లమ్ సాల్వింగ్, మీ ఎప్పుడైనా అర్జెంట్గా సాల్వ్ చేయాలి problem. I'm not talking about maths problem or any other problem. మీ లైఫ్లోనే ప్రాబ్లమ్స్ వచ్చిందయ్యా, మీ కెరీర్లోనే, మీ ప్యాషన్ కెరీర్లోనే వచ్చింది ఒక ప్రాబ్లం, దాన్ని పట్టుకొని ఎట్లా సాల్వ్ చేయాలి అన్నది మీకు ఒక క్వశ్చన్ వస్తుంది కదా, అక్కడ మీకు ఈ హెల్ప్ అవుతుంది ఈ పాయింట్. తర్వాత మీ కాన్ఫిడెన్స్ అనేది బూస్ట్ అవుతుంది. ఎన్నటికి ఎన్నటి లేని చూడు ఇంకా కాన్ఫిడెన్స్ని మీరు చూస్తారు. ఎందుకు తెలుసా? ఆ books చదివితే మీ కాన్ఫిడెన్స్ అనేది మీ ఎన్నటి లేని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని బూస్ట్ అవుతుంది. ఆ డౌట్స్ అనేవి మటాస్ అయిపోతాయి, డౌట్స్ రావు, మీ దరి చేరవు. సో ఇది కూడా ఒక పాయింటే. కాన్ఫిడెన్స్ అనేది I yes I can do, ఇంకా కొత్తగా చేయగలను నా ప్యాషన్ కెరియర్లో, అది కాన్ఫిడెన్స్ తెచ్చిపెడుతుంది అనమాట మీ books చదవడం వల్ల ప్యాషన్ కెరియర్లో. ఇప్పుడు ఎందుకు చదవాలి అని మీరు తెలుసుకున్నారు కదా, ఇప్పుడు చదివితే ఏంటి బెనిఫిట్స్ వస్తాయి? మరి అట్లా మన ప్యాషన్ కెరియర్లో బుక్స్ని అలా చదివి అట్లా ఊరుకొని ఉంటే పర్వాలేదు కదా అని మీరు అనొచ్చు. అది తప్పు. దాని గురించి బెనిఫిట్స్ గురించి మీరు తెలుసుకోవాలి మీ ప్యాషన్ కెరియర్లో. ఫస్ట్ ఎలా బెనిఫిట్ చేస్తుంది తెలుసా? మీ ప్యాషన్ కెరియర్లో books చదవడం వల్ల సేవ్ టైం, మీ ఇందాక చెప్పినలాగా మీ జర్నీని కట్ షార్ట్ చేస్తుంది. మీరు ఒకవేళ long path, long term long పాత్లు మీరు జర్నీ చేస్తుంటే, ఫర్ సపోజ్ పాత్ ఏలో మీరు ఉన్నారు, పాత్ ఏలో కొన్ని అబ్స్టకల్స్ వచ్చినాయి, మధ్యలో ఈ అబ్స్టకల్స్ చూసి మీరు భయపడ్డారు. మీరు ఇంకా ఆ పాయింట్ బి వరకు, మీ డెస్టినేషన్ వరకు మీరు చేరుకోవాలి. ఈ ఈలోపు ఈ అబ్స్టకల్స్ని చూసి మీరు భయపడిపోయారు, అసలు ఏం చేయాలో అర్థం కాదు. దాంట్లో ఈ పాయింట్ మీకు పనిచేస్తుంది, తొందరగా మీకు క్లారిటీ వస్తుంది. It saves your time. అది మీరు గుర్తుపెట్టుకోవాలి books చదవడం వల్ల. తర్వాత it expands your brain. Yes, మీరు ఇప్పటి వరకు చాలామంది అనొచ్చు ఎక్స్పాండ్స్ your brain అంటే మెచ్యూరిటీయా? చాలామంది ఇప్పుడు అంటారు ఏజ్ బట్టి మెచ్యూరిటీ వస్తుంది, ఈ books వల్ల చదివితే మెచ్యూరిటీ రాదు, మన బ్రెయిన్ ఎక్స్పాండ్ అవ్వదు, ఇది అంతా తప్పు మిత్, ఒక ఇది ఒక మిత్ అని చాలామంది అనుకుంటారు. కానీ అది తప్పు. దీని గురించి కూడా ఒక వీడియో చేశాను, does age matter in your passion career అని ఒక వీడియో చేశాను. ఐకార్డ్స్లో ఆ వీడియో ఉంటుంది, చూసుకోండి. లేకపోతే కింద డిస్క్రిప్షన్లో మీకు ప్రత్యేకంగా ఒక ప్లేలిస్ట్ లింక్ ఇస్తాను, అందులో వెళ్ళి చూసుకోవచ్చు మీరు ఆ వీడియోని రెఫరెన్స్గా. టాపిక్లోకి వచ్చేస్తే అసలు మీ బ్రెయిన్ ఎక్స్పాండ్ అవడానికి హెల్ప్ చేస్తుంది మీ బుక్. అది కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారనమాట. ఇప్పుడు ఎక్స్పర్ట్ సపోజు ఒక పెద్ద సైంటిస్ట్ కానీ ఎవరో ఉన్నారు, ఆ ఆథర్ మీరు బుక్లో చదివినవి. సపోజు Ikigai, Ikigai అనే చాలా నా క్లోజ్ టు హార్ట్ బుక్, అది రికమెండ్ చేస్తాను మీకు చాలా. You go and read it. కింద డిస్క్రిప్షన్లో Ikigai book link ఇస్తాను కూడా, you can go and check it out. చాలా చాలా నచ్చింది నాకు. మీ ప్యాషన్ని కనుక్కోవడానికి అది కూడా వన్ ఆఫ్ the book అనమాట మీ ప్యాషన్ కెరియర్లో. ఇప్పటి వరకు మీరు కొంతే తెలుసుకున్నట్టున్నారు. మీరు అనుకోవచ్చు స్కూలింగ్ చేస్తే లేకపోతే గ్రాడ్యుయేషన్ చేసేస్తే మనం చాలానే తెలుసుకున్నాం కదా. నో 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 నో, మీరు ఇంకా చాలా తెలుసుకోవాలి ఉంది, మీ ప్రాక్టికల్గా చాలా తెలుసుకోవాలి. అందుకోసం మీ ప్యాషన్ కెరియర్లో మీ ఉన్న టాలెంట్ ఏదైతే మీ ఫ్యూచర్లో మీరు పర్సూ చేయాలనుకుంటున్నారో టాలెంట్ని బయటకు తీసుకొచ్చి అందులో బుక్ని చదివితే, ప్రాపర్గా అండర్స్టాండ్ చేసుకొని చదివితే అప్పుడు మీ బ్రెయిన్ ఒక అండర్స్టాండింగ్ స్టేజ్కి వస్తుంది, ఎక్స్పాండ్ అవుతుంది, ఇంకా ఇంకా తెలుసుకోవాలన్న స్టేజ్కి వస్తుంది. లైఫ్ లాంగ్ లెర్నింగ్ అంటారు దీన్నే. అర్థమైందా? సో ఇది కూడా ఒక పాయింట్ కాంట్రిబ్యూట్ చేస్తుంది మీ ప్యాషన్ కెరీర్లో books చదివితే ఏంటి బెనిఫిట్ అన్న దానికి. తర్వాత ఇంకా అయిపోలే, ఇంకా ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయి. ఇప్పుడు వరకు చెప్పిందంతా నేను చాలా క్లోజ్ టు హార్ట్ ఈ పాయింట్స్ అంతా నేను ఎక్స్పీరియన్స్ చేసినవి మోస్ట్లీ. తర్వాత మీ books చదివితే మీ ప్రాక్టికల్గా థింక్ చేస్తారు. ఈ థియరిటికల్గా ఈ కరికులం ఏంటి మీ స్టడీస్లో అలా చదువుతూ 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 థియరీ వైజ్లో, అంతేగాని ప్రాక్టికల్గా కాదు, ప్రాక్టికల్ థింకింగ్ కాదు. అది ఒక బుక్ చదివారంటే ప్రాక్టికల్గా ఆ పని చేసి తీరాలి. అట్లా అంటే నాలెడ్జ్ మీరు చదవాలి, అడాప్ట్ చేసుకోవాలి అలాంటి నాలెడ్జ్. అది గుర్తుపెట్టుకోండి మైండ్లో మీ ప్యాషన్ కెరీర్లో. తర్వాత decision making, decision yes decision making కూడా బెటర్ అవుతుంది. ఇప్పటి వరకు నేను రాంగ్ అంటాను, మీ స్కూల్లో చదివింది గ్రేటు, ఈ books చ చదవకుండా ఉంటే గ్రేట్, ఈ మనకి ఈ డిగ్రీ సర్టిఫికేట్ అన్నం పెడుతుంది, లేకపోతే లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే నాలెడ్జ్ నాకు ఉంది, ఇప్పటి వరకు గ్రాడ్యుయేషన్ చేశాను, లేకపోతే ట్వెల్త్ క్లాస్ చేశాను. నో, అది తప్పు అంటాను. మీ డెసిషన్స్ ఇప్పటివరకు మీ పేరెంట్స్ తీసుకున్నారు కదా డెసిషన్, నాకు తెలిసి హోప్స్ మీ పేరెంట్స్ తీసుకుని ఉంటారు మీ డెసిషన్ చాలా. కానీ ఇప్పటి నుంచి ఈ వీడియో వన్ పాయింట్ ఆఫ్ టైంలో మీరు చూస్తారు కదా, అక్కడి నుంచి మీరు డెసిషన్ తీసుకోవాలంటే దానికి మీ ప్యాషన్ కెరీర్లో books, passion career related books చదివితే మీ డెసిషన్ మేకింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. డెసిషన్ మేక్ కరెక్ట్ డెసిషన్స్ తీసుకుంటారు మీ ప్యాషన్ కెరీర్లో. డెసిషన్ తీసుకుంటే, కరెక్ట్ డెసిషన్ తీసుకుంటే మీ రిస్క్ కూడా తీసుకో ఉంటుంది. రిస్క్ తీసుకుంటే ఫ్యూచర్లో చాలా సక్సెస్ఫుల్ అయ్యి చాలా హ్యాపీ ఉంటారు. ఎందుకంటే సొంత దమ్ముతో ఎదిగారు, మీ సొంతంగా స్టాండ్ అవుట్ అయ్యారు మీ ప్యాషన్ కెరియర్లో. దాని గురించి కూడా రీసెంట్గా ఒక వీడియో చేశాను, అది కూడా మీ ప్లేలిస్ట్ లింక్లో ఉంటుంది కింద డిస్క్రిప్షన్లో. అసలు ఫైనల్గా ఒకటి చెప్పదలుచుకున్నా, మీ బుక్ చదివితే ప్యాషన్ కెరియర్లో బెటర్గా అండర్స్టాండ్ అవుతుంది అసలు మీరేంటి, మీ ఇప్పుడు దాకా ఏం చేశారు, ఇప్పటి నుంచి ఏం చేయాలి, మీ కెరీర్లో ఏం చేయాలన్నది మీకు మొత్తం క్లారిటీ వస్తుంది. మీ గురించి మీరు క్లారిటీ వస్తుంది మీ ప్యాషన్ కెరీర్లో books చదివితే. అది ఫైనల్గా ఏం చెప్పేది అనుకుంటున్నా, ఇదంతా ఏదో ఏదో వాగుతున్నానని మీరు అనుకోవచ్చు, కానీ ఫైనల్ పాయింట్ ఏంటి, ఇవన్నీ పాయింట్స్ ఇప్పుడు దాకా చెప్పాను, అది నెగ్లెక్ట్ చేయకండి, తప్పకుండా పాటించండి. ఇవన్నీ ప్రాక్టికల్ టిప్సే. నేను మోస్ట్లీ నేను ఎక్స్పీరియన్స్ చేసిన పాయింట్సే నేను మీకు చెప్తున్నాను ఈ వీడియోలో. ఫైనల్గా ఏంటి, మీ లెర్నింగ్ కర్వ్ ఎన్నాళ్ళు చేశారన్నది గొప్ప కాదు, ఎంత లాంగ్గా మీరు లెర్నింగ్ కర్వ్, మీ లెర్నింగ్ పాత్, మీ లెర్నింగ్ జర్నీ ఉందని ఇంపార్టెంట్ కాదు, ముఖ్యం కాదు. ఎంత షార్ట్ టైంలో మీరు నేర్చుకొని ఆ స్కిల్స్ని ప్రాక్టికల్గా ఇంప్రూవ్ చేసుకొని ఇంప్లిమెంట్ చేసి ప్రా రియల్ లైఫ్లో మీ ప్యాషన్ కెరీర్లో అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఈ వీడియో ఎంతవరకు అర్థమైంది కింద కమెంట్ బాక్స్లో మీరు రాయండి. మీకు ఏం అర్థమైంది వీడియోలో, మీ ఏంటంటే పాయింట్స్ మీకు రిలేట్ అవుతారు అది కూడా మీకు కింద కమెంట్ బాక్స్లో రాయండి. ఈచ్ అండ్ ఎవ్రీ కామెంట్ నేను తీసుకుంటాను. నెక్స్ట్ వీడియోస్లో ఇలానే కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో కలుద్దాం. ఇలాంటి మోర్ ఇంపాక్ట్ఫుల్ వీడియోస్ తీసుకొస్తూనే ఉంటాను. Until then, signing off. This is Saii Aditya. Stay successful, stay passionate. Thank you. Jai Hind.